హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు సింపుల్గా pappuchaaru ఇంకా స్టఫ్ చేసిన bendakaya fry తయారు చేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు తిన్నా కానీ బోరే ఫీల్ అవ్వరు, అంత బాగుంటుంది. ఇంకా ముందుగా పెసరపప్పు చారు తయారు చేయడం కోసం ఒక చిన్న టీ గ్లాస్తో పెసరపప్పుని తీసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఐదారు బెండకాయలని శుభ్రంగా కడిగేసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా ఐదారు చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు ఉడకడానికి సరిపడగా నీళ్లు వేసుకుని స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. నాలుగైదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసుకుంటే మనకి కొంచెం పప్పు ఉడికిన తర్వాత ఇలా పైన నురుగు వస్తుంది. ఆ నురుగంతా కూడా తీసేసుకోవాలి. రెండు మూడు సార్లు ఇదే విధంగా పైన వచ్చిన నురుగుని తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని పప్పు బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని చెక్ చేసుకోవాలి. పప్పు ఉడికిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకి చింతపండు పులుసు వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని నీళ్ళలో నానబెట్టుకుని ఇలా పులుసు తీసుకోవాలి. చింతపండు పులుసు మరీ చిక్కగా కాకుండా ఉండాలి. ఇప్పుడు ఈ పప్పుచారులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా కొంచెం కారం కూడా వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసుకుని మరిగించుకోవాలి. ఐదు నిమిషాలకి pappuchaaru మరిగి ఇలా చిక్కబడుతుంది. ఇప్పుడు pappuchaaru ఉడికిస్తున్న ఈ స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వేరే స్టవ్ మీద పోపు రెడీ చేసుకోవాలి. ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేడి చేసుకుని అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు చిట్టుపట్లాడుతున్నప్పుడు దీనిలోకి ఒక అర టీ స్పూన్ వరకు తురిమిన అల్లం వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మీడియం సైజ్ ఒక పండిన టొమాటోను కూడా ముక్కలు కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకుని టొమాటో ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. పోపు వేసినప్పుడు ఎండుమిరపకాయలు వేయడం మర్చిపోయానండి. మీరు ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోండి. టొమాటో ముక్కలు చక్కగా ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పోపుని మరుగుతున్న పప్పుచారులో వేసేసుకోవాలి. pappuchaaru చక్కగా మరుగుతుంది కదా, ఒకసారి ఇలా గరిటతో కలుపుకుని వేడి వేడి పోపుని ఈ పప్పుచారులోకి వేసేసుకోవాలి. పోపు పెట్టిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టేసుకోవాలి. పోపు వేసిన వెంటనే మూత పెట్టేసుకుంటే ఆ పోపు ఫ్లేవర్ అంతా కూడా పప్పుచారుకి చక్కగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు.
ఈ పప్పుచారులోకి కాంబినేషన్గా స్టఫ్ చేసిన bendakaya fry తయారు చేశాను. ఆ తయారీ విధానం కూడా చూద్దాము. స్టఫ్ చేసిన bendakaya fry తయారు చేయడం కోసం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకుని వేయించుకోవాలి. శనగపిండి మాడిపోకుండా ఇలా గరిటతో కలుపుకోవాలి. ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. శనగపిండిని వేరే ప్లేట్లోకి తీసుకుని అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారము, అర టీ స్పూన్ ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక్కసారి కొంచెం పిండిని టేస్ట్ చేయండి. ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకుని నూనె ఈ పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, స్టఫ్ చేయడానికి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు బెండకాయల్ని శుభ్రంగా కడిగేసుకుని పైన ముచ్చుక వెనకాలన్న కాడ కూడా కట్ చేసేసుకోవాలి. బెండకాయలు చిన్నవి అయితే అలానే యూజ్ చేసేయచ్చు, పెద్దవి అయితే రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మధ్యలోకి చీరికల్లాగా కట్ చేసుకుని లోపలికి స్టఫ్ చేసుకోవాలి. అన్ని బెండకాయలకి కూడా ఇదే విధంగా స్టఫ్ చేసేసుకుని ప్యాన్లోకి రెండు గరిటెల వరకు నూనెను వేడి చేసుకోవాలి. నూనె కొంచెం వేడైన వెంటనే ఈ బెండకాయలను వేసేసుకోవాలి. బెండకాయలు ఫ్రై అయ్యేంత వరకు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. బెండకాయలన్నీ ఇలా వేసేసిన తర్వాత ఒకవైపు ఫ్రై అవుతున్నప్పుడు ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా రెండు వైపులకి బెండకాయ ముక్కల్ని ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. పిండి స్టఫ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా మిగిలిపోతే ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మిగిలిన పిండి కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా స్టఫ్ చేసిన bendakaya fry కూడా రెడీ అయిపోయింది. pappuchaaru bendakaya fry రెడీ అయిపోయింది. మరి రెసిపీ నచ్చినట్టయితే ఆంధ్ర క్వీన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Andhra Queen.